దీపావళి పండుగ ప్రతి ఏడాది ఆశ్వేజ మాసంలో వచ్చే పండుగ నరకాసుని సత్యభావం వాదించిన నాడే దీపావళి పండుగ వచ్చింది ఈ పండుగను పిల్లల నుండి పెద్దల వరకు ఎంతో ఆనందంగా జరుపుకుంటారు పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని సముద్ర జలంలోనికి పడవేస్తాడు అప్పుడు విష్ణుమూర్తి వరాహవతరమైతే హిరణ్యాక్షుడిని సంహరించి భూమిని ఉద్ధరిస్తాడు ఆ సమయంలో వారికి ఓ పుత్రుడు జన్మిస్తాడు ఆ పుత్రుడిని చూసి నిషిద్ధ కాలమైన సందేశ సమయంలో కలవటం వలన కలిగిన పుత్రుడు కాబట్టి ఇతరులలో రాక్షసుల లక్షణాలు వచ్చాయని విష్ణుమూర్తి భూదేవికి చెబుతాడు ఆ మాటలకు బాధపడిన భూదేవి ఎప్పటికైనా విష్ణుమూర్తి తన బిడ్డను సంహరిస్తాడని భయపడి తన బిడ్డకు రక్షణ ప్రసాదించమని వరాన్ని కోరుతుంది అందుకు విష్ణుమూర్తి అంగీకరించి అన్న తల్లి చేతుల్లోనే తనకి మరణం ఉందని హెచ్చరించి వెళ్ళిపోతాడు ఏ తల్లి తన బిడ్డను చంపుకోదని భావించిన భూదేవి ఎంతో సంతోషిస్తుంది ఇంకా జనక మహారాజు పర్యవేక్షలు నరకాసులు పెరిగి ఎంతో శక్తివంతుడుగా మారుతాడు పెరిగి పెద్దవాడైన తర్వాత నరకుడు కామాఖ్యను రాజు రాజధానిగా చేసుకుని రాజ్యోతిష్యపరమైన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు కామాఖ్యలోని అమ్మవారిని తల్లిలాగా భావిస్తూ చక్కగా పూజ చేసేవాడు తన రాజ్యంలోని ప్రజలందరినీ ఎంతో పరిపాలించేవాడు ఈ విధంగా కొన్ని యుగాలు గడిచిపోయాయి దోపరయు సోనిత ప్రముఖ రాజైన ఏర్పడింది బాణాసుడు ధర్మం ప్రకారం స్త్రీమూర్తులను ఇష్టపడేవాడు కాదు అతని ఒక వస్తు వస్తువులాగా చూసేవాడు ఈ దుర్మార్గం ప్రభావం చేత నరకాసురుడు మెల్లగా అమ్మవారి పూజ చేయడం ఆపేసాడు ప్రపంచంలో రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆయా రాజ్యాల్లోని రాజకుమార్తెలందరినీ బలవంతంగా ఎత్తుకొచ్చి నరాజాల బంధించి వివాహమాడాలని సంకల్పించాడు ఆ విధంగా అహంకారంతో ప్రవర్తిస్తున్న నరకాసురుడు స్వర్గం మీద కూడా దండయాత్ర చేసి తన లేని అది మాత చిండే దేవతలను దేవమాతను అవమానం పరుస్తాడు అప్పుడు దేవతలు విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణి నరకుండా దౌర్జన్య బుద్ధికి తట్టుకోలేక ప్రార్థిస్తారు అదే సోల భూదేవి సత్యభామ రూపాయలు అవతరించి శ్రీకృష్ణని వివాహం ఆడుతుంది అని ఆమెకు పూర్వ గుర్తు లేవు ఆ సత్వోమ దేవి నేను కూడా మీతో పాటు వస్తానని శ్రీకృష్ణుని అడుగుతుంది దానికి సంబంధించిన శ్రీకృష్ణుడు సత్వోమతో కలిసి అశ్వసైన్యంతో ప్రాజ్యోతిష్య ప్రాక్ వెళతాడు ఇక అక్కడ శ్రీకృష్ణుడికి నరకాసుకి మధ్య యుద్ధం జరుగుతుంది కానీ విష్ణుమూర్తి ఇచ్చిన వర ప్రభావం నల్కొని సంభాధించడం సాధ్యపడలేదు అందువలన శ్రీకృష్ణుడు యుద్ధం మధ్యలో మూర్చిపోయినట్లు నటిస్తాడు తల్లి ముందు భర్త మూర్చిపోవడం చేసిన సత్యవాదేవి వెంటనే పిల్లు ధరించి తన పుత్రుడైన నరకాసులని మీదకు మానం వేస్తుంది అప్పుడు నరకాసురుడు తల్లి చేతులను మరణిస్తాడు మందంపగొండ రాకుమార్తెలు మమ్మల్ని నందల్ని వివాహ మారని ప్రార్థిస్తారు దానికి సంబంధించిన ఆ శ్రీకృష్ణుడు వారిని నందల్ని ఆడతాడు ఈ విధంగా నరకుడు చనిపోయిన రోజుని దర్శి అంటారు ఈ రోజు ప్రతి సంవత్సరం అశ్వీజ మాసం కృష్ణ చతుర్దశి రోజు వస్తుంది ఆ రోజు నరకాసురుడి నుంచి బొమ్మలు తయారు చేసి కాల్చివేస్తారు ఆ తర్వాత రోజు ఉంటే అశ్వీజమా అమావాసినారు దీపావళి పండుగను జరుపుకుంటారు